అంబేద్కర్ పూలే మహాజన సంఘం APMS TAS ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే పన్ నూట తొంభై ఏడవ జయంతి వేడుకలు మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా APMS వ్యవస్థాపక అధ్యక్షులు మంతూరి ఆంజనేయులు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే అని, పూలే దంపతుల విగ్రహాలను ట్యాంక్ బెడ్ పైన ఏర్పాటు చేయాలి అని, పూలే దంపతుల జీవిత చరిత్రలను పాఠ్యపుస్తకాల్లో చేర్చాలి అని, మహాత్మా సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని పురస్కరించుకుని ఉపాధ్యాయుల దినోత్సవం అధికారికంగా ప్రకటించాలి అని అన్నారు. అంతేకాకుండా మహిళలను చైతన్యం చేస్తూ మహాత్మా సావిత్రిబాయి పూలే, వీరనారి చాకలి ఐలమ్మ, పూలందేవి, రమాబాయిల చరిత్రల్ని మహిళలకు తెలియజేస్తూ చైతన్యవంతులు చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం రాష్ట్ర కన్వీనర్ జంగయ్య, ఎస్సీసెల్ రాష్ట్ర కన్వీనర్ హెచ్ఆర్ మోహన్ తదితరులు పాల్గొన్నారు.
చేసిరని చెప్పి మేధావులు, నాయకులు ప్రతి ఒక్కరూ చెప్తూ వస్తున్నటువంటి విషయం అందరికీ తెలిసిన విషయమే. కానీ నిజంగా ఇప్పుడున్నటువంటి సమాజంలో మహిళ చైతన్యమై మహిళ బయటికి వస్తుంది అంటే ఎన్నో అవమానాలకు గురవుతున్న క్రమంలో భర్తలుగా ఉన్నటువంటి పురుషాధిపత్యం కూడా క్లియర్గా వాళ్ళని అణచివేయడానికి కృషి చేస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. కాబట్టి కానీ గతంలోనే మహాత్మా జ్యోతిరావు పూలే తన భార్యకి బడుగు బలహీన వర్గాలకు, పేద ప్రజలకు చదువులు చెప్తారనుకున్న క్రమంలో జ్యోతిరావు పూలే ప్రోత్సాహంతో సావిత్రిబాయి పూలే అడుగులు ముందుకు వేస్తూ మరి మహిళలకు కానీ చదువులు నేర్పుతూ స్కూళ్ళు పెట్టి ఎన్నో అవమానాలకు అగ్రకులటువంటి ఉన్నటువంటి పెత్తందారులకు క్లియర్గా చెంప పెళ్ళుమన్నట్టుగా మహిళలకు చదువు చెప్పించి, అగ్రకులాల్లో ఉన్నటువంటి మహిళలకు కూడా చదువు చెప్పించి ఈరోజు ఒక మహిళ పై స్టేజ్కి ఎదిగింది అంటే ఆదర్శం ఎవరయ్యా అంటే మహాత్మా సావిత్రిబాయి పూలే. మరి తన వెనుక కృషి ఎవరు చేసిరంటే మహాత్మా జ్యోతిరావు పూలే. అంటే ఈ విషయాన్ని ఎందుకు చెప్పదలుచుకున్నాను అంటే మనం కూడా మన ఇంట్లో ఉన్నటువంటి మహిళల్ని చైతన్యం చేస్తూ సమాజం పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాలని, అక్రమాలను ప్రశ్నించే స్టేజ్కి మనము తీసుకొచ్చినప్పుడు మాత్రమే మహాత్మా సావిత్రిబాయి పూలే యొక్క ఆలోచన విధానాన్ని కొనసాగించినటువంటి వాళ్ళం అవుతామే తప్ప కేవలం మనమే రోడ్డుపైకి వచ్చి వాళ్ళ జీవిత చరిత్రల గురించి మాట్లాడమే కాకుండా మహిళలు కూడా చైతన్యం చేస్తూ ముందుకు తీసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. అంతేకాకుండా మేము గత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఉన్నప్పటి నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు కూడా అంబేద్కర్ పూలే మహాజన సంఘం నుండి పల్లె పల్లెన ప్రతి గ్రామంలో, ప్రతి స్కూళ్ళల్లో మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతులకు సంబంధించినటువంటి జీవిత చరిత్రల్ని మేము స్కూళ్ళలో చెప్తున్న క్రమంలో చాలా ఇబ్బందికరంగా మారినటువంటి పరిస్థితి ఏంటంటే కనీసము ఆ స్కూల్లో విద్యార్థులకు విద్యను బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయులకు కూడా ఈ మహనీయుల చరిత్ర తెలియదు. అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ మహనీయుల జీవిత చరిత్రలని కాలరాస్తూ పాఠ్యపుస్తకాల నుంచి తీసేస్తూ ఆ పిల్లలు చదువుకుంటే అగ్గి పిడుగులై లేదా ప్రశ్నించే గొంతులై వీళ్ళు లేస్తారనే కాన్సెప్ట్లోనే ఆ మహనీయుల చరిత్రని తొలగించి వాళ్ళ చరిత్రని పెట్టుకున్నారే తప్ప దానివల్ల ఒరిగింది ఏమీ లేదని మేము గుర్తించి మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతుల జీవిత చరిత్రని పాఠ్య పుస్తకాల్లో చేర్చాలని చెప్పి గత మూడు సంవత్సరాలుగా మేము ఉద్యమిస్తూ చేలో ట్యాంక్ బండ్ అని కొన్ని కొన్ని కార్యక్రమాలు తీసుకొని కూడా చేయడం జరిగింది. మరి మేము ఏమే ఈరోజు ఏమంటున్నామంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైనప్పటికీ కూడా, ఎవరు అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా కేవలం తమ సొంత ఆలోచన కోసం, వాళ్ళ డబ్బాలు కొట్టుకోవడం కోసం మాత్రమే చేసుకుంటున్నారే తప్ప నిజంగా మహనీయుల జయంతులు వర్ధంతులు వచ్చినప్పుడు వీళ్ళే వాళ్ళ విగ్రహాల దగ్గరికి వెళ్ళి దండలు వేస్తే జై పూలే జై భీమ్ ఇంకా వగేరా అనుకుంటూ ముందుకు వెళ్తున్నారు తప్ప నిజంగా వాళ్ళ ఆచరణ, వాళ్ళ సిద్ధాంతాలు కనీసం చిన్న కూడా ఆచరణలో చూపించలేకపోతా ఉన్నారు. మేమేమంటున్నామంటే ఈరోజు ఓటు హక్కు కల్పించినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మరి ఆ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటు హక్కును వినియోగించుకుంటూ అధికార సీట్లపై కొనసాగుతున్నటువంటి వాళ్ళు ఆ మహనీయుల చరిత్రల గురించి మాట్లాడకపోతే ఎలా? అంటే వారిని వాళ్ళని ప్రశ్నించే స్థాయిలో ప్రజా సంఘాలు కానీ, ఉద్యమ కంటెంట్లో ఉన్నటువంటి నాయకులు కానీ మాట్లాడకపోతే ఇంకా భారత రాజ్యాంగం కానీ, అదేవిధంగా మహనీయులకు సంబంధించిన చరిత్రలు కానీ కనుమరుగవుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మేము ఈ సందర్భంగా ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మేము అంబేద్కర్ పూలే మహాజన సంఘం నుంచి ఒక డిమాండ్ అనుకోవచ్చు, లేకపోతే ఒక ప్రతిపాదన అనుకోవచ్చు, ఏదైనా వాళ్ళు స్వీకరించే దాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి మేము మాత్రం మా ప్రజా సంఘాల తరఫున మేము డిమాండ్గానే మేము ముందు పెడతా ఉన్నాం. ఏమిటి అంటే మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే జీవిత చరిత్రల్ని ఫిఫ్త్ క్లాస్ నుండి పీజీ వరకు కూడా వాళ్ళ చరిత్రల్ని పాఠ్య పుస్తకాల్లో చేస్తూ, అంతేకాకుండా మహాత్మా జ్యోతిరావు పూలే దంపతుల విగ్రహాలను హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండిపై కూడా విగ్రహాలను ఏర్పాటు చేసే విధంగా కృషి చేయాల్సిన అవసరం ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఎస్సీసీఎల్ రాష్ట్ర కన్వీనర్ హెచ్ఆర్ మోహన్ అన్న ఉన్నాడు కాబట్టి మేము క్లియర్గా ఇక్కడ మేము మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నామన్నా. ఎందుకంటే గత ప్రభుత్వాలు కనీసము మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే గురించి మాట్లాడలేదు. ఈరోజు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జ్యోతిరావు పూలే విగ్రహం అసెంబ్లీలో పెట్టాలి, ఇక్కడ పెట్టాలని మాట్లాడుతూ ఉన్నారు. సిగ్గుచేటు. మేము ఎందుకు అంటే గత ప్రభుత్వాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, మంత్రులకు క్లియర్గా వినతి పత్రాలు ఇచ్చి మా మొరబెట్టుకున్నాం. అయ్యా చూడండి, మహాత్మా జ్యోతిరావు పూలే మరి అణగారిన ప్రజల కోసం ఎంతో కృషి చేశాడు. నవంబరు నెలలో మరణించిన వ్యక్తి మరి ఈరోజు సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని జనవరి మూడుని ఉపాధ్యాయుల దినోత్సవంగా కూడా ప్రకటించాలని చెప్పి మేము మొరబెట్టుకున్నాం. కానీ మేము ఇప్పుడు ఏమనుకుంటున్నామంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీరు అధికారంలోకి వచ్చారు కాబట్టి నిజంగా ఆ భవన్కి మహాత్మా జ్యోతిరావు పూలే నామకరణం చేశారు కాబట్టి మేము ఏమంటున్నామంటే మహాత్మా సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని కూడా టీచర్ డేగా అధికారికంగా ప్రకటించే క్రమంలో మీరు మీ నాయకులు వద్దకు తీసుకెళ్తారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి మహనీయుల ఆలోచన విధానాన్ని ఖచ్చితంగా మీరు సామాజిక తెలంగాణ అనే కాన్సెప్ట్లో కొద్దిగా గొప్ప మీ నాయకులు మాట్లాడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా అటువైపు ఆలోచించాల్సిన అవసరం ఉంటుందని చెప్పి, అదేవిధంగా.